నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం యొక్క జాతీయ నివేదికకు మనం చూసుకుంటే ఐక్యరాజ్య సమితి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. వివరాల్లోకి వెళితే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి శుక్రవారం కువైట్ యొక్క నాలుగవ జాతీయ నివేదికను ఏకగ్రీవంగా ఆమోదించింది. దీనిలో కువైట్ తన జాతీయ మానవ హక్కుల పరిరక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి తన యొక్క నిబద్ధతను ధృవీకరించింది. ప్రస్తుతం కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో మానవ హక్కులను పరిరక్షించేందుకు వ్యవస్థను బలోపేతం చేయడానికి ఒక నివేదికను మనం చూసుకుంటే కువైట్ సమర్పించడం జరిగింది. దానికి ఐక్యరాజ్య సమితి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. సమగ్ర శాసన, సంస్థాగత మరియు క్షేత్రస్థాయి సంస్కరణలు మరియు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అభివృద్ధి చేయడంలో దాని యొక్క నిరంతర నిబద్ధతను తెలిపింది. జెనీవాలోని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి నిర్వహించిన సమావేశంలో కువైట్ ప్రతినిధి బృందం న్యాయశాఖ మంత్రి కౌన్సిలర్ నాజర్ ఆల్ సుమైత్ గారి నేతృత్వంలోని యూనివర్సల్ పీరియాడిక్ రివ్యూ మెకానిజం ఫ్రేమ్వర్క్లో తన యొక్క జాతీయ నివేదికను కువైట్ దేశం సమర్పించింది. దానికి ఐక్యరాజ్య సమితి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.